నమస్కారాలు. నేను డాక్టర్ గోపీకృష్ణ, నేను కార్డియాలజిస్ట్ని. అందరికీ సుపరిచితమే. మీ అందరికీ పేరు పేరున నాకు అందరికీ నేను ముందు నుంచే తెలుసు. కాకపోతే ఈరోజు ఒక ఇంపార్టెంట్ పేషెంట్ గురించి అప్డేట్ ఇవ్వడానికి కోసం నేను ప్రస్తుతం మీ ముందుకు వచ్చాను. మన నిజామాబాద్ చెందిన నందు, ఈ పేషెంట్ 10 సంవత్సరాల నుంచి హార్ట్కి సంబంధించిన తీవ్రమైన వ్యాధితో బాధపడుతున్నారు. 10 సంవత్సరాల నుంచి అంటే 10 సంవత్సరాల క్రితమే ఈయనకి గుండెలో కవాటాలు మూసుకుపోయినట్టు నిర్ధారించి అప్పట్లోనే ఓపెన్ హార్ట్ సర్జరీ చేశారు హైదరాబాద్లో. దాని తర్వాత హార్ట్ వీక్గా ఉంది, రైట్ సైడ్ వాల్స్ లీక్ అవుతుంటే కూడా చాలాసార్లు నా దగ్గరే ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆల్రెడీ ఒక 3 సార్లు ఈయనకి హార్ట్ ఆగిపోయి కూడా ఆయన చనిపోయాడు లేడు అని అనుకున్న తర్వాత కూడా లక్కీగా ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయ్యి చాలాసార్లు ఇంప్రూవ్ అయ్యాడు మన దగ్గర. కాకపోతే ఈ మధ్య కాలంలో మళ్ళీ హార్ట్లో తీవ్రమైన నొప్పితో ఆయాసంతో మళ్ళీ వేరే దగ్గర బయట డాక్టర్ని సంప్రదించగా వాళ్ళు పరీక్షలు చేసి మళ్ళీ ఇంతకుముందు ఉన్న వాల్వ్లో ప్రాబ్లం ఉంది, దాంతోపాటు అంతకుముందు చేసిన బైపాస్ దాంట్లో కూడా బ్లాక్స్ వచ్చాయి గ్రాఫ్ట్స్లో. మళ్ళీ మెయిన్ వాల్వ్ ఏదైతే ఇంతకుముందు నార్మల్గా ఉందో ఆ మెయిన్ వాల్వ్లో కూడా కంప్లీట్గా మూసుకుపోయింది. దీనికి పరిష్కారం అయితే మామూలుగా అవ్వదు, మళ్ళీ ఓపెన్ ఆపరేషన్ చేయాలి, మళ్ళీ కోత పెట్టాల్సిందే అని చెప్పారు. కానీ తను నన్ను వెతుక్కుంటూ మళ్ళీ హైదరాబాద్కి వచ్చి, సార్ బైపాస్ ఆపరేషన్ వద్దు, ఏమైనా వేరే ఆప్షన్ ఉంటే చెప్పండి, కోత మళ్ళీ అంటే రీడూ ఆపరేషన్, రీడూ బైపాస్ ఉంది. జనరల్లీ రీడూ బైపాస్ అనేది చాలా అరుదుగా చేస్తారు, హై రిస్క్తో కూడుకున్నది, ఆపరేషన్ బయటకు రావాలంటే ఐవీఎల్ అంటారు, ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ అని, దాంతోపాటు ఐవస్ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ అని, దీని సహకారంతో లెఫ్ట్ మెయిన్ ఆర్టరీ, లెఫ్ట్ మెయిన్ starting పాయింట్లోనే ఈయనకి ఆస్టియల్ స్టెనోసిస్ అంటారు. అది భయంకరంగా ఉంటుంది. ఒకవేళ ఆస్టియల్ స్టెనోసిస్ ఇంకొంచెం పెరిగిందంటే నొప్పి అని చెప్పే టైంలోనే కొలాప్స్ అయిపోతారు, పేషెంట్ హాస్పిటల్ దాకా కూడా రారు. సో ఈ స్టేజ్లో ఆయన బయటపడ్డప్పుడు ఆయన మన హెల్ప్ అడిగినప్పుడు సరే దీనికి కొత్త టెక్నాలజీ నేను చెప్పినట్టు IVL plus IVUS intravascular ultrasound and left main stenting అని మీకు ఆప్షన్ ఇచ్చడం జరిగింది.
బయట చెప్పిన ప్రైస్లో చాలా తక్కువకే ఈయనకి మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో ఆయనకి చెప్పిన ప్రైస్ కంటే మనం చాలా తక్కువ ప్రైస్లోనే కంఫర్టబుల్గా ట్రీట్మెంట్ చేసి ఒక 20 రోజుల క్రితం చేసి అన్నీ ఆయనకి సెట్ చేసి సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ అందించారు. ఇప్పుడు మీరు చూస్తున్న పేషెంటే నందు. ఈయన 10 సంవత్సరాల నుంచి మన పేషెంట్. ఈయనకు ఓపెన్ ఆపరేషన్ అవసరం లేకుండానే ఈ ట్రీట్మెంట్ ద్వారా మనము ట్రీట్మెంట్ అందించాము అని చెప్పడానికి నేను సంతోషపడుతున్నాను. ఇందుకు సహకరించిన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ యాజమాన్యానికి, సిబ్బందికి, తోటి డాక్టర్లకు కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
దానికి కాస్ట్ సుమారు దీనికి ఎంత తేడా?
అది రీడు బైపాస్ అంటే కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుందండి. మామూలు బైపాస్కే ఇప్పుడు మంచి పెద్ద హాస్పిటల్స్లో అయితే 4 to 5 lakhs ఉంటుంది.
అవును.
రీడు ఆపరేషన్కి రిస్క్ ఎక్కువ, ప్రాణాపాయం ఎక్కువ, దాంట్లో కాంప్లికేషన్స్ కూడా ఎక్కువ, ఖర్చు కూడా చాలా ఎక్కువ.
హ్మ్.
ఎందుకంటే బైపాస్తో పాటు గ్రాఫ్ట్ సర్జరీస్తో పాటు దీనికి మనకు ఇప్పుడు ఐవస్ అనేది నేను చెప్పింది అంటే లోపలికి బ్లడ్ వెజల్లో కెమెరా పెట్టి చూసి అది పర్ఫెక్షన్ వచ్చిందా లేదా చూసుకొని చేస్తారు. రీడు బైపాస్లో ఆల్రెడీ ఇంతకుముందు ఓపెన్ చేసిన చెస్ట్ కాబట్టి దాన్ని స్కార్ టిష్యూ అంటాం.
అవును.
స్కార్ టిష్యూ అంటే లోపలంతా అతుక్కుపోయి ఉంటుంది టిష్యూ కణజాలం అంతా. దాంట్లోంచి ఛేదించుకొని వెళ్ళి ఆ రక్తనాళానికి ఐడెంటిఫై చేసి మళ్ళీ దానికి మళ్ళీ గ్రాఫ్ట్ పెట్టాలంటే పెట్టడము కష్టము, పెట్టినా దాని తర్వాత మళ్ళీ గ్రాఫ్ట్స్ వీనస్ గ్రాఫ్ట్స్ వేస్తారు. ఎందుకంటే మెయిన్ గ్రాఫ్ట్ ఆర్టీరియల్ గ్రాఫ్ట్ ఎప్పుడో వాడారు కాబట్టి ఇప్పుడు అది వాడడానికి ఉండదు.
అవును.
మళ్ళీ కాళ్ళ నుంచి తీసిన వీన్స్ వేస్తారు. అది
ఈ ఐవీఎల్ పద్ధతి అంటే ఏంది ఒకసారి ఎక్స్ప్లెనేషన్.
ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ అంటారండి దాన్ని. అదేంటంటే మెయిన్ వెజల్లో కాల్షియం అంటే మెయిన్ వెజల్ పూడుకుపోయి దాంట్లో కాల్షియం ఉన్నప్పుడు ఈ కాల్షియాన్ని బ్రేక్ చేసే పద్ధతి అన్నట్టు. కాల్షియంతో మామూలుగా సింపుల్ డైరెక్ట్ పోయి వైర్లు పోయి స్టెంట్ పోయి స్టెంట్ని ఎక్స్పాండ్ చేయలేము, ఎందుకంటే కాల్షియం అనేది సిమెంట్ లాగా ఉంటుంది, దాన్ని వెడల్పు చేయలేము మామూలుగా బెలూన్స్తో. సో ఐవీఎల్ అంటే లిథోట్రిప్సీ, అది లేజర్ వేవ్స్ని పంపించి కాల్షియంని బ్రేక్ చేస్తుంది. It's like a one type of drilling machine. మనకు బోరు రింగ్ బోర్ వేసేటప్పుడు ఎట్లయితే తిప్పుకుంటూ బ్రేక్ చేసే మెకానిజమ్స్ లానే దాంట్లో డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి. ఒకటి రోటాబ్లేషన్ అంటాము, రెండోది ఐవీఎల్ అంటాము, కొన్ని కటింగ్ బెలూన్స్ అంటాము. ఇట్లాంటివి వేరే పద్ధతుల్లో అవ్వదు కాబట్టి ఐవీఎల్ అనే లేటెస్ట్ టెక్నాలజీ వాడతాం.
ఇది కిడ్నీ దాంట్లో కూడా వాడతారు సార్ ఇది
అంతే.
లేజర్ థెరపీస్ కిడ్నీస్ వాటిల్లో కూడా వాడతారండి. కాకపోతే ఇంట్రావాస్కులర్ అంటే వెజల్లో రక్తనాళంలో వాడే లిథోట్రిప్సీ, దాన్ని ఐవీఎల్ అంటారు.
ఓకే. సర్జరీ లేకుండా తక్కువ డబ్బులతోనే అతనికి సక్సెస్ చేశారు పేషెంట్‌ని.
యా, మామూలు యాంజియోగ్రామ్ లాగానే దించి కోత లేకుండా చేయగలగడం. అది రీడు బైపాస్ అంటే రెండోసారి చేసే బైపాస్లు రిస్క్తో కూడుకున్నది, ఖరీదైనది కూడా ఉంటుంది, మళ్ళీ ప్రాణానికి అపాయం కూడా ఎక్కువ కాబట్టి దీన్ని సింపుల్ పద్ధతిలో చేశాం.
చేయగలరు. అపాయం.
రేషియో ఎట్లా ఉంది సార్ ఇది? అంటే
ఇప్పుడు పేషెంట్ బాగానే చేస్తున్నాడు పర్ఫార్మెన్స్, పేషెంట్ యొక్క టెస్టిమోనియల్స్ కూడా మనం తీసుకోవచ్చు. కాకపోతే ఈ సర్జరీ కూడా రిస్క్ లేదని చెప్పేది కాదు, కాకపోతే రిలేటివ్లీ పెయిన్లెస్, అంటే మత్తు ఇవ్వకుండా మత్తు వల్ల వచ్చే ప్రాణాపాయం తప్పించవచ్చు. మాట్లాడుకుంటూనే చేస్తాము, చిన్న లోకల్ ఇంజెక్షన్తో మామూలు యాంజియోగ్రామ్స్ ఎట్లా చేస్తామో ఇది కూడా అలానే చేస్తాము.
ల్యాప్రోస్కోప్ ద్వారా సార్ మామూలుగా.
అంటే ఇక్కడ లోకల్ ఇంజెక్షన్ ద్వారా, లోకల్ చిన్న మత్తు ద్వారా.
యాంజియోగ్రామ్.
ఎన్ని రోజులు అయింది సార్?
3 వీక్స్ పైన అయిందండి, ఇది fourth week, almost 1 month run అవుతుంది.
1 మంత్ అయింది. 22nd March 22nd. March 22nd.
ఇక్కడ నాకు తెలిసి మన మీడియా మిత్రులు ఇక్కడ ఉన్న వాళ్ళల్లోనే లోకల్గా, అంటే పేరు చెప్పడం కరెక్ట్ కాదు కానీ నాకు తెలిసి ఒక 15 మందికి నేను మన వాళ్ళ పేషెంట్స్కి లేకపోతే వాళ్ళ మదర్ ఫాదర్ ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్కి సక్సెస్ఫుల్గా నేను సేవలు అందించాను.
అవును సార్, రిలేషన్. అవును సార్, అవును సార్, ఫుల్ హెల్ప్ చేశారు.
లైఫ్ సేవింగ్ అంటే నేను మిడ్ నైట్ వచ్చి చేసిన వాళ్ళు నాకు తెలిసి 5 ఉన్నారు ఇక్కడ, ఇంక్లూడింగ్ తను. ఒకళ్ళకి నమ్మరు, మన నరసింహులు గారికి, నరసింహులు గారు ఏమనుకోరని చెప్తున్నాను, అదే అంటుంది.
ఆ, అవును సార్.
తనకి వచ్చినప్పుడు కుడివైపు చేతికి వచ్చింది నొప్పి.
సార్, మేము ప్రాణం బతికించిన పాత నరసింహ ఉన్నాడు సార్.
లేదు అంటే అందరు పాపం చెప్పకపోతే ఆయన క్లోజ్నెస్తో చెప్తున్నాను.
నేనే ప్రాణాలు బతికించిన.
లేదు, చాలామంది
చాలా మంది నమ్మరు, కుడి చేతికి వచ్చుడు హార్ట్ ఏంది అని అనుకుంటారు. నేను కాన్ఫిడెంట్ చెప్పిన మీకు వచ్చింది హార్ట్ క్లియర్గా కనిపిస్తుంది అని. ఆ సివిఆర్పి కంటే కూడా దాంట్లో క్లియర్గా ఉంది, మీరు ఎక్కడైనా వెరిఫై చేసుకోవచ్చు తర్వాత, కానీ ఇప్పుడు మీ లైఫ్ ఇంపార్టెంట్ అని చెప్పి తర్వాత ఒపీనియన్ తీసుకోండి అని చెప్పి చేస్తాను. వాళ్ళ కూతురు కూడా లక్కీగా డాక్టర్ కాబట్టి ఆయన కన్విన్స్ అవ్వడంలో పెద్ద ప్రాబ్లం లేదు. ఓటీవీ ఛానల్ వాళ్ళ మదర్కి రీసెంట్గా చేసాము, వాళ్ళ మన ఈటీవీ ఛానల్ వాళ్ళ మదర్కి లాస్ట్ ఇయర్ చేసాము. ఒకళ్ళకి మిడ్ నైట్ అంతకుముందు పాత TV9లో చేసేది మన ప్రవీణ్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ మదర్కి నైట్ 3:30 చేశాను, నాకు ఇప్పటికీ గుర్తుంది.
మీరు లేని లోటు ఉంది సార్ ఇక్కడ. అందరు మిమ్మల్ని బాగా గుర్తు చేస్తుంది. ఇప్పుడు కూడా మీరు ఉన్నారనుకొని ఇంకా ఫోన్లు చేస్తున్నాం మేము.
సేవలు అయితే ఎప్పుడు ఉంటాయండి మనకి, ఎప్పుడు కోరుకున్నా. ట్రీట్మెంట్ పరంగా అయితే నేను సలహాలు అయితే ఇస్తాను జనరల్గా.
జనరల్గా అందరితో ఉంటుంది
ఏదైనా పేషెంట్ యొక్క టెస్టిమోనియల్స్ ఏమన్నా అడిగేది ఉంటే అడగచ్చు.
సార్. పేషెంట్ లే మాట్లాడతాడా అని.
పేషెంట్ నన్ను మాట్లాడతారు.
గట్టిగా.
సార్, నా పేరు నందు. నేను 2014 నుంచి కూడా అప్పుడు కూడా సారే ఇక్కడ కనిపెట్టి నాకు చెప్పి నా దగ్గర కిమ్స్ హాస్పిటల్లో అక్కడ ఫోన్ చేసి చెప్పి
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో, దగ్గర.
ఫోన్ చేసి చెప్పి మా మనిషి ఉన్నాడు, మంచిగా కొద్దిగా మంచిగా చూసుకోండి అని ఇక్కడ నుంచి కూడా ఫోన్ చేసి అప్పటి నుంచి నేను ఎప్పుడు వెళ్ళినా కానీ సార్ ద్వారా, నాకు సార్ తప్ప ఇంకోళ్ళు నా ప్రాణానికి ఇంకోళ్ళు లేరండి. నెక్స్ట్ యశోదలో ఉన్నా కాబట్టి సార్కి ఆడ ఫోన్ చేపించుకొని అక్కడికి పోయి సార్ సర్జరీ చేసిండు. ఇప్పటికైతే కొద్దిగా రిలాక్స్ మంచిగా ఉన్నది సార్, రిలాక్స్ మంచిగా ఉన్నది. అందుకని నేను సార్ని నమ్మి నాకు ఇప్పటికైతే సార్కు నేను ఎంతో రుణపడి మంచిగా ఉన్నాను.